ఈరోజు జరుగుతున్న తెలుగుదేశం పార్టీలో అరాచకాలు ఎన్నో జరిగాయి. అనంతపూర్ అర్బన్ టికెట్ ప్రభాకర్ చౌదరి అన్న కేటాయించకుండా చంద్రబాబు గారు డబ్బులు కమ్ముడుపోయారు. 50 కోట్లకి సీట్లు అమ్ముకున్న చంద్రబాబు ఉంటే ఎంత పోతే ఎంత. ఆయన ప్రభాకర్ చౌదరి అన్న గారు 4.5 సంవత్సరం ప్రజల కోసం కష్టపడ్డాం. రేయింబగులు ఇదేం కర్మ, ప్రతి ఒక్క ప్రోగ్రాం కష్టపడి చేసాం, రేయింబగులు కష్టపడ్డాము. ఈ కూరుడు నీళ్లు అన్ని ఇడిచిపెట్టి పార్టీనే ధ్యేయం, మాకు పార్టీనే ప్రాణం అని ఎంతో కష్టపడ్డాము. అలాంటిది ఈరోజు ప్రజలందరికీ మోసం చేశాడు చంద్రబాబు. చంద్రబాబు గారు గుర్తుంచుకోండి, మీరు డబ్బులు కమ్ముకొని సీట్ ఇచ్చారు కదా, ఆ వ్యక్తి అనంతపూర్లో ఎక్కడా ప్రచారం చేయకుండా చేస్తాం, గుర్తుంచుకోండి. ప్రభాకర్ చౌదరి అన్న గారికి సీటు ఎట్లా తిరిగి మీరు ఇవ్వాల్సిండేదే. మీరు ఎవరికి ఈ ప్రభాకర్ చౌదరి అన్నకి ఇవ్వకుండా ఇచ్చారు కదా, ఇచ్చేంత వరకు మేము ప్రాణ త్యాగానికైనా సిద్ధం, ఏ దానికైనా సిద్ధం, గుర్తుంచుకోండి చెప్తున్నాం.
ఈ 4-5 ఏళ్ళలో ఏం చేశారండి మీరు పార్టీ కోసం?
4-5 ఏళ్లలో పార్టీ పడిపోయిండే పార్టీని పైకి తెచ్చామండి. 4.5 సంవత్సరం 5 ఏళ్ల కింద ఓడిపోయిన పార్టీని ఇప్పుడు బలోపేతం చేసి పైకి తెచ్చాం. ఎవడో నేను ముక్కు మొహం తెలియనోడు ఇప్పుడు కూడా వాడి మొహం మేము చూడలేదు.
సర్వేలు వచ్చేసి చేసి ఇచ్చామంటున్నారు వాళ్ళు.
సర్వే ఏం సర్వే, ఎవడు వాడు? అనంతపూర్లో ఓటు లేదు, ఏమీ లేదు. నువ్వు డబ్బులకి సీట్లు అమ్ముకున్నావు, సర్వే కాదు అది. డబ్బులు అమ్ముకోడి మీ కుటుంబం బాగుపడుతుంది, ఇక్కడ మేము నాశనం అయిపోయాం. 4.5 సంవత్సరం భుజాన్ని వేసుకొని ప్రభాకర్ చౌదరి అన్న కార్యకర్తల్ని ప్రతి ఒక్కరిని కాపాడాడు. ఆయన పరిస్థితి ఏమే?
అంటే మీకు సీట్ ఇస్తే ఒక రకమా, సీట్ ఇవ్వకపోతే ఒక రకమా?
సీట్ ఇస్తాడనే ఆశించి ప్రతి ఒక్కటి కష్టపడ్డాం. సీటు ఇవ్వకపోతే కాదు, ఇవ్వాల్సిండేది ఎందుకు ఇయ్యవు నువ్వు? 4.5 సంవత్సరం వీళ్ళందరూ ఎక్కడ పోయారు? ఇదేం కర్మ? ప్రతి ఒక్కటి వాళ్ళని రమ్మను. ఒక్క ఎమ్మెల్యే మీద ఒక్క ప్రెస్ మీట్ పెట్టారా?
వైఎస్ఆర్లో సంపాదించుకొని ఇట్లా వచ్చినారు.
నష్టపోయిన ప్రతి ఒక్కరు మేము చిన్న కార్యకర్త కూడా నష్టపోయాడు పార్టీ కోసం నమ్ముకొని ఖర్చులు పెట్టుకొని ప్రాణాల మీదకి తెచ్చుకున్నాము. భవిష్యత్తు గ్యారెంటీ అన్నావు, పోతే భవిష్యత్తు మీ భవిష్యత్తు గ్యారెంటీ ఉందని క్వశ్చన్ వేశారు. కానీ మేము సర్ది చెప్పుకొని మేము చేసుకొని పార్టీని బలోపేతం చేసుకున్నాం. అలాంటిది నువ్వు ప్రభాకర్ చౌదరి అన్నకి ఈరోజు టికెట్ ఇవ్వా, ఎట్లా ప్రచారం చేసుకుంటామో చూస్తాం. అడుగు పెట్టిన ఒక్కొక్కనే వాడు ఎవడన్నా కానీ ఎంత ఉండేవానికి ప్రభాకర్ చౌదరి అన్నకి సీట్ ఇస్తేనే పార్టీ గెలుస్తుంది, అది మీకే తెలుసు, గుర్తుంచుకోండి ఖచ్చితంగా.
మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటండి?
మా భవిష్యత్తు కార్యాచరణ దేనికైనా సిద్ధం, రోజు నిరసన చేస్తాం, ప్రాణత్యాగానికైనా సిద్ధం, గుర్తుంచుకోండి.